హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. సో ఈరోజు మార్కెట్స్ హెవీగా బ్లీడ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. హెవీగా కరెక్షన్ తీసుకున్నాయి, ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని మించి కిందకు వెళ్ళటం అనేది జరిగింది. సో హిస్టరీ ప్రకారం ఏంటంటే మార్కెట్లో ఈరోజు రిజల్ట్స్ సర్ప్రైజ్ ఇచ్చినాయి. సర్ప్రైజ్ ఏంటంటే అందరూ కూడా ఎన్డీఏకి మంచి మెజారిటీ వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. సో మేబీ గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు కానీ మెజారిటీ అయితే లేదు అని చెప్పేసి దానివల్ల మార్కెట్ నెగిటివ్గా రియాక్ట్ అయింది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నేషనల్ డెమోక్రటిక్ ఏలియన్స్కి రెండు వందల తొంభై మూడు సీట్లు టోటల్గా రావచ్చనే ఎక్స్పెక్టేషన్ ఉంది. ప్రస్తుతానికి టూ నైంటీ వన్ లీడింగ్లో ఉన్నాయి అండ్ మూడు కన్ఫర్మ్ అయిపోయినాయి. ఇండియన్ కాంగ్రెస్ యూపీఏకి మనం చూసుకున్నట్టయితే రెండు వందల ముప్పై లీడ్లో ఉన్నాయి, రెండు కన్ఫర్మ్ అయినాయి. టోటల్గా ఏంటంటే టూ థర్టీ టూ అనేది ఓవరాల్గా వాళ్ళకి వచ్చే పాసిబిలిటీ ఉందన్నమాట. సో అదర్స్ మనం చూస్తే సెవెంటీన్ అనేది కనిపిస్తున్నాయి టోటల్గా. అయితే ఇక ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ రానప్పుడు ఏంటంటే మార్కెట్ నెగిటివ్గా రియాక్ట్ అవుతుంది. ఇది కామనే, మనం ఇంతకుముందు కూడా డిస్కస్ చేసుకున్నాం. అయితే ఏపీలో తెలుగుదేశం పార్టీ ఏంటంటే లీడింగ్ అనేది తీసుకుంది, కంట్రోల్ తీసుకుంది ప్రస్తుతానికి. So yeah, this is the political thing అనమాట. అయితే మనం చూసుకున్నట్టయితే అన్ని సెక్టార్స్ కూడా బ్లీడ్ అయినాయి. ముఖ్యంగా ఒకసారి చూద్దాం, పిఎస్సి కానీ, P S C bank, energy, what not everything అనమాట. బట్ ఒక సెక్టార్ మాత్రం డిఫెన్స్ ప్లేయర్ అనమాట. డిఫెన్స్ అంటే అన్ని పడిపోతున్నప్పుడు అది కొంత హోల్డ్ చేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మార్కెట్ క్రాష్ అవుతున్నప్పుడు మన గోల్డ్ కానీ అండ్ సిల్వర్ ఇవేంటంటే స్ట్రాంగ్గా ఉంటాయి. బట్ స్టాక్స్ విషయానికి వచ్చేసరికి స్టాక్స్ సెక్టార్ ముఖ్యంగా ఎఫ్ఎంసీజీ ఉంటుంది అనమాట. ఏ గవర్నమెంట్ ఫార్మేషన్ జరిగినా whether it is B J P or Congress ఇంకొకళ్ళు కావచ్చు, బట్ ఏంటంటే నిత్యావసర వస్తువులు ఈ యొక్క కంపెనీస్ కంటిన్యూస్గా రన్ అవుతూనే ఉంటాయి. అదర్వైజ్ ఏంటంటే ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది అనమాట. పొలిటికల్గా ఏదైనా డిస్రప్షన్ వస్తే మనం చెప్పలేం కానీ డిస్టర్బెన్స్ అనేది అదర్వైజ్ వాళ్ళు కంటిన్యూ చేస్తుంటారు. ఇక్కడ చూడండి, ఎఫ్ఎంసీజీకి సంబంధించిన సెక్టార్ మాత్రం వన్ పర్సెంట్ పాజిటివ్గా ఉంది, మిగతా మిగతా అన్నీ కూడా దాదాపుగా నెగిటివ్గా రియాక్ట్ అయినాయి. అయితే ఫ్రెండ్స్, రెండు మూడు స్టాక్స్ అనేది వెరీ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అండ్ ఇటువంటి సిచ్యువేషన్స్లో మనం ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ స్టాక్స్ అయితే యాడ్ చేశాను. దీంట్లో మనకి ఆర్ఈసీ, పిఎఫ్సి ఇవన్నీ కూడా హెవీగా కొద్దిగా బయాస్డ్ అనమాట. ఓకే, అంటే గవర్నమెంట్ పెరిగితే పెరుగుతాయి, అంటే గవర్నమెంట్ లీడ్ అయితే బీజేపీ అన్న యొక్క బయాస్లో ఏంటంటే దీన్ని కొంచెం పుషప్ చేయటం అనేది జరిగింది. బట్ stock market అంటే దాని ఓన్ వేలో రియాక్ట్ అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూస్తే ఎఫ్ఎంసీజీలో చూడండి స్టాక్స్ అన్నీ కూడా డాబర్ కానీ, హిందుస్థాన్ యూనిలీవర్, డీమార్ట్, కాల్పాల్, Marico, Godrej consumer properties and Nestle India, Britannia, దాదాపుగా ఉన్న పది పది పన్నెండు స్టాక్స్లో కూడా అన్నీ కూడా ఎఫ్ఎంసీజీ ప్లేయర్సే కనిపిస్తున్నాయి. అయితే దీంట్లో ఒక స్టాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, ముఖ్యంగా హెరిటేజ్ ఫ్రెండ్స్.
అఫ్ కోర్స్ తెలుగుదేశం పార్టీ అనేది రావటం వాళ్ళకి సంబంధించిన స్టాక్ ఇది. ఇక్కడ టెక్నికల్గా బాగుంది, ఓన్లీ పొలిటికల్గా నేను చూడట్లేదు, కానీ ఈ స్టాక్ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ మనకి ప్రీవియస్గా ఒక రెసిస్టెన్స్ పాయింట్ కనిపిస్తుంది ఇక్కడ రెండు వందల ఎనభై ఐదు దగ్గర ఆ డబ్ల్యూ ప్యాటర్ను ఒకసారి సెకండ్ టార్ సెకండ్ టైం ఏంటంటే టెస్ట్ చేసింది, ఇక్కడ చక్కగా బ్రేక్అవుట్ ఇచ్చింది. యాక్చువల్గా ఈ లెవెల్ దగ్గర బై చేసుకోవచ్చు, ఇది మూడు వందల ఐదు మూడు వందల పది జోన్లో. అఫ్కోర్స్ అక్కడ నుంచి ఫోర్ ఎయిటీ దాకా వెళ్ళింది. బట్ ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్ హై ఏదైతే ఉందో ఇక్కడ ఆ హైని ఇప్పుడు బ్రేక్అవుట్ చేయడానికి ట్రై చేస్తుంది. సో ఇంకా రెండు రోజులు ఉంది కదా, వీక్ రెండు మూడు రోజులు, ఈ వీక్లీ కానీ మనకి దీని మీద కనుక క్లోజ్ అయితే ఇది పాజిటివ్ బ్రేక్అవుట్గా మనం కన్సిడర్ చేస్తాం. ఓకే, సో ఓన్లీ టెక్నికల్గా అయితే మనకి మంచి breakout candidate. And daily time ఫ్రేమ్లో మనం చూసుకున్నట్టయితే అండ్ చక్కగా ఇక్కడ వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేస్తున్నాయి. మేబీ వాళ్ళు ఒక కాన్ఫిడెన్స్ ఏదైనా బాయింగ్ అనేది చేస్తున్నారో తెలియదు కానీ ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ వల్ల, బట్ మనకి టెక్నికల్గా వాల్యూమ్స్ ప్లస్ బ్రేక్అవుట్ అయితే జరుగుతుంది. అండ్ ఇక మనం దీని యొక్క రిజల్ట్స్ అనేది చూసుకున్నట్టయితే ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ చూడండి. Net profit twenty four crores, thirty thirty three, హైయెస్ట్గా ఇక్కడ ఎక్కడ ఉంది ట్వంటీ సెవెన్ థర్టీ త్రీ ఉంది. But March twenty twenty four quarter forty crores ఇచ్చింది. సో ఇక్కడ టెక్నికల్గా చార్ట్ బాగుంది. అట్ the same time ఏంటంటే క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా మనకి బాగా అనౌన్స్ చేశారు పాజిటివ్గా. So why not. At the same time మనం చూసుకున్నట్టయితే మేనేజ్మెంటు ఇక్కడ బ్రాహ్మణి గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఇక్కడ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ని మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. సో అండ్ వాళ్ళది ప్రభుత్వం అండ్ స్టాకు చక్కగా ఉంది అండ్ ఫండమెంటల్గా బాగుంది, మంచి ప్రాఫిట్స్ జనరేట్ చేసింది, ఇంకా డెవలప్ చేస్తారేమో, that is just my perception అనమాట. I may go wrong. And yeah, దాని తర్వాత సెకండ్ స్టాక్ అనేది మనం చూసుకున్నట్టయితే హిందుస్థాన్ యూనిలీవర్. ఇది కూడా లాంగ్ టర్మ్ కోసం ఇది మనం తీసుకోవచ్చు, ఇది మార్కెట్ తగ్గినప్పుడల్లా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. బట్ ఈరోజు అయితే రివర్స్లో రియాక్ట్ అయింది. అండ్ మనం చూస్తే మంత్లీ టైం ఫ్రేమ్లో కొద్దిగా కన్సోల్టేషన్లో ఉంది, రైట్. సో ప్రాబబ్లీ ఏంటంటే ఈ యొక్క రెసిస్టెన్స్ లెవెల్ ఏదైతే ఉందో రెసిస్టెన్స్ లెవెల్ని సూన్ ఆర్ లేటర్ ఏంటంటే టచ్ చేయొచ్చు. అట్లీస్ట్ ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ రెండు వేల ఏడు వందల లెవెల్ అనమాట. ఇంకా మనకి త్రీ హండ్రెడ్ పాయింట్స్ దాకా, టూ ఫిఫ్టీ పాయింట్స్ అప్రాక్సిమేట్గా అప్ సైడ్ రూమ్ అనేది కనిపిస్తుంది. ఈ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే మళ్ళీ అప్ ట్రెండ్ అనేది కొనసాగే అవకాశం ఉంది. ఇక మనకు కనిపిస్తున్న సెక్టార్స్ మొత్తాన్ని మనం అబ్జర్వ్ చేసినట్టయితే అన్నీ కూడా వీక్గా ఉన్నాయి, ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతూ ఉంది. ఒకసారి బిగ్ పిక్చర్లో ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ చూస్తే ఒక నిమిషం, అండ్ నిఫ్టీ చూద్దాం. నిఫ్టీ డైలీ వీక్లీ చూడండి, మనం ఒక ట్రెండ్ లైన్ డ్రా చేసుకుందాం ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ దాకా. సో ప్రస్తుతానికైతే మేజర్ ట్రెండ్ లైన్ ఇక్కడ కనిపిస్తుంది అండ్ సెకండరీ ట్రెండ్ లైన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఓకే, సో ప్రాబబ్లీ ఏంటంటే మనకి ఇంకా twenty one thousand లెవెల్ డౌన్ సైడ్ అయితే కనిపిస్తుంది. ఒకవేళ స్లోగా ఈ లెవెల్ దగ్గరకు వచ్చిందంటే మళ్ళీ డిప్ బయర్స్ యాక్టివేట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఒకసారి బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. దీనికి ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళాలి ఫ్రెండ్స్, మనం రఫ్గా వెళ్ళొద్దు ర్యాండమ్గా, అండ్ ఇండివిజువల్ స్టాక్స్ కూడా తీసుకోవద్దు. ఇక్కడ చూడండి మంచి లెవెల్ అనేది కనిపిస్తుంది మనకి చక్కగా. ఏంటంటే ప్రీవియస్గా ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ట్రెండ్ లైన్ అయితే రెస్పెక్ట్ చేసింది. అప్ సైడ్ బ్రేక్అవుట్ అయితే వెళ్ళలేదు, ఇక్కడ బ్రేక్అవుట్ చేయాలి, బట్ గ్యాప్ అప్ అయింది ఇఫోరియా వల్ల. బట్ ఇమీడియట్గా ఏంటంటే హ్యామరింగ్ అయింది. ఇది మొత్తం కూడా మనం చూస్తే టెక్నికల్గా బేరిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఫార్మేషన్ జరుగుతుంది. సో ఇన్ని రోజులు మనం అనుకుంటూ ఉన్నాం వాల్యుయేషన్స్ హైలో ఉన్నాయి అండ్ స్టాక్స్ కూడా చాలా అగ్రెసివ్గా పైకి వెళ్ళినాయి ఉండాల్సిన దానికంటే కూడా, అండ్ మార్కెట్ కూడా ఏంటంటే కరెక్షన్ కోసం వెయిట్ చేస్తుంది. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ అనేది మెన్షన్ చేస్తున్నాను. కరెక్షన్స్ అనేది ఏంటంటే ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళకు ఒక వరం అనమాట. మనం చూసుకున్నట్టయితే హిస్టరీ ఏం చెప్తుందంటే టూ థౌజండ్ ఎయిట్ క్రాష్ కానీ, లెమన్ బ్రదర్స్ క్రాష్ కానీ, two thousand nineteen Covid crash కానీ, ఇవన్నీ కూడా ఒక గ్రేట్ ఆపర్చునిటీస్. ఎంత బౌన్స్ ఎంత కిందకైతే మార్కెట్ అనేది వెళుతుందో అంతకు మించి బౌన్స్తో పైకి రావడం అనేది జరుగుతుంది. హా, కొన్ని స్టాక్ స్పెసిఫిక్ ఇష్యూస్ ఉంటాయి, ఎందుకంటే కొన్ని గవర్నమెంట్స్ ఏంటంటే కొన్నిటికి ఫేవర్గా ఉంటాయి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని మనం ఏం చేయొచ్చు అంటే సెక్టార్ యొక్క ఈటీఎఫ్ అనేది బై చేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పిఎస్యూ బ్యాంక్స్ ఉన్నాయి, అవి కరెక్షన్ అయినాయి అనుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఫిఫ్టీన్ పర్సెంట్ కరెక్షన్ అయింది, లైక్ సే ఇంకో five percent ten percent correction అయింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. Then ఏంటంటే మనం ఆరామ్సే యాడ్ చేసుకోవచ్చు లాంగ్ టర్మ్ కోసం ఆ యొక్క E T F. Individual stocks again risk ఉంటుందని చెప్పుకున్నాం కదా, ఇటువంటి సిచ్యువేషన్లో ఆ యొక్క స్ట్రాటజీ అనేది మనకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ సెకండ్ the most ఏంటంటే నిఫ్టీ ఈటీఎఫ్ ఇప్పటిదాకా నిఫ్టీ ఫిఫ్టీ ఫిఫ్టీ కంపెనీల్లో ఫార్టీ టూ కంపెనీస్ రీఅరేంజ్మెంట్ అవుతూ వచ్చినాయి అనమాట. అంటే ఫార్టీ టూ కంపెనీస్ని తీసేయటం మళ్ళీ రీప్లేస్ చేయటం ఇప్పటిదాకా, ఏది ఆ నిఫ్టీ పుట్టినప్పటి దగ్గర నుంచి. బట్ నిఫ్టీ ఏంటంటే యాన్యువల్గా యావరేజ్గా ట్వెల్వ్ పర్సెంట్ పైన రిటర్న్ అనేది జనరేట్ చేసింది. సో నిఫ్టీ ఈటీఎఫ్స్ కూడా best option. Don't worry, short term కోసం షార్ట్ టర్మ్ ఈ యొక్క స్పెక్యులేషన్ జరుగుతూ ఉంటాయి, మార్కెట్స్ నేచర్ అది, దాని గురించి వరీ అవ్వాల్సిన అవసరం లేదు. లాంగ్ టర్మ్ వ్యూ కనుక మీకుంటే మీరేంటంటే ఈ యొక్క ఈటీఎఫ్స్ అనేది బాయ్ చేసుకొని హోల్డ్ చేసుకోవచ్చు. So that is the conclusion for the day. Okay, hope video మన ఎఫర్ట్స్ హెల్ప్ అయినాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.